మన ఓటేయడం వల్లనే రాజ్యాలు మారిపోతాయి, మన ఓటేయడం వల్లనే రాజులు మారిపోతారు, ముఖ్యమంత్రులంతా మారిపోయినరు. ఎంతమంది ముఖ్యమంత్రులను చూసినా నేను 10 మంది ముఖ్యమంత్రులను చూసినా. బిడ్డా రేవంత్, బిడ్డా రేవంత్ రెడ్డి, నువ్వు పుట్టక ముందే నేను ఎమ్మెల్యేలో నాయన, నువ్వు పుట్టక ముందే, నువ్వు లాలు ముందే నేను ఎమ్మెల్యే. ఎన్టీ రామారావు గారు మాదిగ జాతికి ఇచ్చినటువంటి శక్తి, ఆయన ఇచ్చినటువంటి ధైర్యం, ఎన్టీ రామారావు గారు ఇచ్చిన దీక్ష వల్లనే మాదిగ జాతి అంతా ఇవాళ ఈ స్థాయికి వచ్చిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. గుర్తింపు లేని ఈ జాతి ఎంతో కొంత గుర్తింపులోకి వచ్చినాం మనం. దానివల్ల తెలంగాణ తెలంగాణ నా తెలంగాణ నా తెలంగాణ ఏమొచ్చిందా? తెలంగాణ ఏమొచ్చింది? సభ్యులు అరే చేతులు లేవా? ఏం రాలే, భూమికి వచ్చింది. తమ్ముడు చెప్తుండు. ఏమొచ్చింది తెలంగాణలో? సచ్చింది ఎవరు? సచ్చింది ఎవరు? ఎస్సీ ఎస్టీ బీసీలు. బతికేది ఎవరు? దొరలు, రెడ్డి దొర, రెడ్డి దొర, పొట్టి దొర. అరే పొట్టి దొర, నువ్వు మమ్మల్ని బెదిరిస్తావా? మమ్మల్ని బెదిరిస్తావా? మోత్కుపల్లి నరసింహులు ఇండిపెండెంట్ గా కూడా దొరలకు వ్యతిరేకంగా గెలిచి అర్థం చేసుకోవాలి. మోత్కుపల్లి నరసింహులు 6 సార్లు గెలిచిన, నీ అడ్డం వచ్చిన తొక్కు కూడా గెలిచిన నేను. నువ్వేదో పెద్ద పిగ్గుగా మాట్లాడుతున్నావు. ఎవరు అడ్డం వచ్చినా దొరలకు వ్యతిరేకంగా పోరాటం చేసి 6 సార్లు గెలిచినటువంటి వ్యక్తిని నేను. నువ్వు నన్ను బెదిరిస్తే నేను బెదిరే వ్యక్తిని కాదనేటువంటిది అర్థం చేసుకోవాలి. నువ్వెంత వినాశనకారివో, ఎంత దుర్మార్గుడివో, ఎంత కులపిచ్చిందో నేను ఎంతో మంది రెడ్లు చూసిన ఏ రెడ్లు కూడా ఇంత దుర్మార్గంగా లేవు. నేను చెన్నారెడ్డిని చూసినా, విజయభాస్కర్ రెడ్డిని చూసినా, రాజశేఖర రెడ్డి గారిని చూసినా, కిరణ్ కుమార్ రెడ్డి గారిని చూసినా, అదేవిధంగా ఎం జనార్దన్ రెడ్డి గారిని చూసినా, ఎవరు కూడా ఇంత దుర్మార్గమైనటువంటి, నీచమైనటువంటి, దుర్మార్గమైన వ్యక్తిని రెడ్లలో నేను చూడలేదు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రెడ్లలో నేను చూడలేదు. రెడ్లు మాదిగలు కలిసి ఊళ్ళలో రాజకీయం చేసినటువంటి విషయాన్ని చూస్తే తప్ప మా కులాన్ని అనగదొక్కడానికి ఇవాళ నువ్వు రాజ్యానికి వచ్చినట్టుగా నువ్వు చూపించుకుంటున్నావు. ఇది సహించరాని విషయంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నేను 70 ఏళ్ళు వచ్చినాయి, 70 ఏళ్ళు వచ్చినాయి. దుర్మార్గుడా, అపాయింట్మెంట్ ఇవ్వవా నాకు? ఒకరు అపాయింట్మెంట్ ఇవ్వా మాకు? 6 సార్లు గెలిచి ఈ రాష్ట్రంలో అడుగడుగునా తెలిసినటువంటి నాకు నా కులాల విషయం మాట్లాడతా, ఈ సీట్ల విషయం ఒకసారి మాట్లాడతా అంటే నాకు అపాయింట్మెంట్ చేయడం మొనగాడు. ఎన్ని రోజులు ఉంటావా నువ్వు మొనగాడా? నువ్వు ఎన్ని రోజులు ఉంటావు? నీకు కర్రు కాల్చి బోధ పెడతారు నా మోదిగా బిడ్డలు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎవరెవరు నువ్వు రాజ్యానికి వచ్చి మా జాతిని తొక్కే కుట్ర, ABCD parliament లో మాట్లాడకుండా కుట్ర, మనకు వ్యతిరేకమైనటువంటి కులాలకే టికెట్ ఇచ్చి ABCD మాట్లాడకుండా ఇవాళ పార్లమెంట్ లో చేస్తున్నటువంటి కుట్రాని సందర్భంగా తెలియజేస్తా. ఒక్కరు 80 లక్షల మంది మేము ఉంటే 10 మంది లేని 10 మంది 10 మంది లేని కులాలకు టికెట్ ఇస్తావారు దుర్మార్గుడా. ఏ రకంగా ఇది న్యాయం? ఏ రకంగా ఇది సామాజిక వర్గం ఏ సమన్యాయం? ఏ విధంగా సమర్థించుకుంటావు నువ్వు? పెద్ద పెద్ద ఉపన్యాసాలు మొనగాడు. ఆ ఉపన్యాసాల మరి గోషుడ వ్యక్త, అది కొంగడు వ్యక్త, నీ గోషికానే ఉంటావు ఇక నువ్వు. పేగులు మెడకేసుకుంటావు ఎవరియో చాతగాని వెధవవు నువ్వు. ఇది గమనించాలి. ఇతను ఒక చీడ పురుగు. ఇది గమనించవలసిన అవసరం ఉంది. మాదిగ జాతిని మొత్తంగా పార్లమెంట్ లో 3 సీట్లుంటే ఒక్క సీటుకు మేము అర్హులం కాదా? నా కులంలో ఒక్కడు కూడా లేడా? ఒక్కడు కూడా అర్హత లేదా? మాదిగ వాళ్ళంతా తెలంగాణలో చచ్చిపోయిందా? ఒరి దుర్మార్గుడా, మొత్తంగా ఓట్లేసి నిన్ను గెలిపిస్తుంది కదా. ఇవాళ నువ్వు చేస్తున్నటువంటి చరిత్రాత్మకమైన తప్పు ఏంటంటే మాదిగలకు టికెట్ ఇవ్వకపోవటం. మాదిగలకు టికెట్ ఇవ్వకపోవడమే చరిత్రాత్మకమైన తప్పు చేసినావు నువ్వు. నువ్వు సరి చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పబోతే మాకు అపాయింట్మెంట్ ఇయ్యవా? మాతో మాట్లాడవా? మేము కులహీనమైనవా? మాకు లెక్కలేని తరంగా మాట్లాడతావా మాతోటి? ఎంతవరకు సమంజసం? ఎవరు సహిస్తారు? ఇది ఆత్మాభిమానం సంబంధించిన విషయం బిడ్డ. మోత్కుపల్లి నరసింహులు గారు పౌరుషంతో పుట్టిండు, పౌరుషంతో సస్తాడు జాతి కోసం. ఇది అర్థం చేసుకోవాలి. నన్ను ఎవరు కూడా ఉత్తగా ఎన్నిక చేసుకోవాలి. అన్ని వర్గాల వారిని మెప్పించి సేవ చేసి 6 సార్లు గెలిచినటువంటి వ్యక్తిని నేను. ఇవాళ డబ్బు కోసమే బతికే నువ్వు, డబ్బు కోసమే బతికే నువ్వు, రియల్ ఎస్టేట్ వ్యాపారి నువ్వు, దొంగల దొంగ అంటే ఎవడు? దొంగల దొంగ అంటే ఎవడు? గట్టిగా రాదులే. ఎవరు ఈయన సంసారి మన ముచ్చట చెప్తుండే. ఏం త్యాగం చేసేవారు? నోరుందని పిచ్చి కుక్కలాగా బాధిగా అరవటం తప్ప విలువుందా నీకు? విలువుందా నీకు? మానవత్వం ఉందా నీకు? మాదిగల మొత్తాన్ని పొందబెట్టాలని చూస్తావా? పార్లమెంటు పోవడానికి మా మాదిగ బిడ్డ పోవాల్సిన అవసరం లేదా? ఈ రాష్ట్రంలో మాదిగ లేరా? 80 లక్షల మంది ఉన్న బిడ్డ అంటే మొత్తం జనాభాలో మేమే నాలుగో వంతున్నాం. మేము ఓటేస్తే ఎటేస్తే అటే గెలుస్తుంది, మేము ఎటేస్తే అటే గెలుస్తుంది. అంతకుముందు తెలంగాణ సెంటిమెంట్ లో మేము ఓటేస్తేనే కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యిండు. ఇవాళ గవర్నమెంట్ తప్పు చేసిందని ఇటు చేస్తేనే మీరు గెలిచిండ్రు. కాంగ్రెస్ పార్టీ తప్పు కాదు బిడ్డ, రేవంత్ రెడ్డి తప్పు, రేవంత్ రెడ్డి తప్పు. తప్పుగా బతికేటువంటి నువ్వు మమ్మల్ని అవమానపరుస్తావా? మమ్మల్ని అవహేళన చేస్తావా? మా జాతిని అవమానపరుస్తావా? ఇది ఎంతవరకు సమంజసం? ఇది మా ఆత్మాభిమానానికి సంబంధించిన విషయంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇది నేను చూడలేకపోతున్నా. నేను 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో నేను ఎవరికి తలొంచలేదు. నేను ఎవరికి తలొంచలేకపోగా ఇవాళ 3 సీట్లు ఇవ్వకపోతే కడుపు మండుతా ఉంది. గత నెల రోజుల నుంచి ఒక్క పూట కూడా భోజనం నేను చేయటం లే. గత నెల రోజుల నుంచి నాకు నిద్రలో ఉండటం లే. ఇంత ఘోరమైన తప్పు చేస్తే చూస్తూ ఎట్లుండాలి? నువ్వు పార్టీలో ఉన్నావు కదా, పార్టీలు ఉంటే నువ్వు చేసే దొంగ పనులన్నిటికీ నేను సాక్ష్యంగా బతకాలా? పార్టీలో ఉంటున్న జాతి మొత్తాన్ని సమాధి చేస్తుంటే చూస్తూ ఊరుకోవాలా? సోనియా గాంధీ చెప్పిందా ఒక్కొక్క కుటుంబంలో ఇద్దరిద్దరు టికెట్ ఇవ్వని? సభ చేయలేమా? సోనియా గాంధీ చెప్తుందా? రాహుల్ గాంధీ చెప్తారా ఒక్కొక్క ఇంట్లో ఇద్దరికి ఇవ్వని? వామ్మో, వెంకటస్వామి కుటుంబం అయితే ముగ్గురే ఒకటే కుటుంబంలో ముగ్గురు, 80 లక్షల మందికి ఒక్కరికి ఇవ్వరట. ఒక కుటుంబంలో ముగ్గురికి ఇస్తారట. 80 లక్షల మందికి ఒక్క టికెట్ ఇయ్యరట. ఎంత న్యాయం ఇది? ఇవాడు భట్టి విక్రమార్క ఉన్నాడు, ఆయన డిప్యూటీ సీఎం. ఆయన ముందుకు వచ్చి మాదిగలకు అన్యాయం చేసి చెప్పాలి కదా. ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండి న్యాయం చెప్పాలి కదా. ఆయన ముడుచుకొని కూర్చున్నాడు, ఆయన అన్నకు ఎంపీ తెచ్చుకున్నాడు. ఎక్కడ న్యాయం ఇది? ఎక్కడ న్యాయం ఇది? ఎవరు మాట్లాడరా పార్టీలో? ఎవరు మా కోసం ఆలోచించరా కాంగ్రెస్ పార్టీలో?
కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఒక్కరి కన్నా మా మీద దయలేదా? ఇది ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనం కుక్కడి కొట్టేస్తా ఉంటే ఓట్లు మన అవుతున్నాయి, భోగభాగ్యాలు వాళ్ళు అవుతున్నాయి. ఇవాళ మీరు అర్థం చేసుకోవాలి. ఇవాళ మొత్తంగా 17 సీట్లు పార్లమెంట్ సీట్లు అయితే 5 సీట్లు రిజర్వేషన్ పక్కకు పోతే, ఒక సీటు ఎంఐఎంకు పోతే, అదే మనం ముస్లింలకు పోతే 11 సీట్లు. 11 సీట్లలో 2 సీట్లు మాత్రమే బీసీలకు ఇచ్చిలేవు. రెండే రెండు సీట్లు, 8 సీట్లు. ఇక చూడు వాళ్ళ పేరు చదువుతా, మహనీయుడు రెడ్డి మహనీయుడు, రెడ్డి దొరల పేరు చదువుతా చూడు. ఒక ఆయన జీవన్ రెడ్డి, ఒక ఆయన జీవన్ రెడ్డి, జితేందర్ రెడ్డి, వంశీధర్ రెడ్డి, రఘువీర్ రెడ్డి, చామల కిరణ్ రెడ్డి, రఘురామ్ రెడ్డి. మొత్తం 8 మందికి ఇచ్చుకుంటాడు. ఎవరన్నా సిగ్గుందా రేవంత్ రెడ్డికు? సిగ్గుందా? అంటే బీసీలో తెట్టుకోవాలి. మా మాదిగా ఇట్లా దొక్కేస్తావు, మరి గౌడ్ల కులస్తులు ఎక్కడ వాళ్ళు పోతా పార్లమెంటుకు? గౌడ్ల కులస్తులు పోవద్దా అని అడుగుతున్నా. సభ్యుడేమయ్యా పోవాలా వద్దా? పోవాలా వద్దా? అదేవిధంగా పద్మశాలీలు పోవాలా వద్దా? అరే గొల్ల కుటుంబాలు పోవాలన్నా వద్దా? పార్లమెంటుకు నీ రెడ్లకే ఏం పని? నీ రెడ్లకే ఏమని దోపిడీ కోసం తప్ప, పైరవీల కోసం తప్ప, కష్టంలో ఉన్నవాడు బాధ చెప్పుకుంటందుకు పార్లమెంటుకు పోవాలి. బాధ చెప్పుకుంటందుకు పార్లమెంటుకు పోవాల్సిన పార్లమెంట్లో నీ రెడ్లకేం పనే? అది కూడా మొదటి నుంచి పనిచేసే రెడ్లు కాదు. ఎన్నికలు అయిపోయినాక ఎవడు పైసలు ఎక్కువిస్తే, ఎవడు కోట్లు ఎక్కువిస్తే వాడికి టికెట్ ఇచ్చిండు. ఇదంతవరకు సమస్య ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా. ఇది దుర్మార్గమైన ఆలోచన. రెడ్డి రాజ్యం తెచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఈ రెడ్డి దొర. ఈ రెడ్డి దొర అని సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా. ఎక్కడైనా మీరు సంబోధిస్తే రెడ్డి దొర అని సంబోధించండి. ఇతను మామూలు మనిషి కాదు, ఇతను మామూలు మనిషి కాదు. గుడి గుడి లింగాన్ని రెండింటి కూడా మింగే మనిషి. కాబట్టి మనమంతా ఇవాళ ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైనా శ్రీహరి 4 ఓట్లు లేవు ఆయన. మాదిగా ముసుగేసుకొని 30 ఏళ్ళు బతికే. అరే ఆడు మావాడు కాదే, సీట్ అంటే ఇస్తే మీరు వేరే స్థానం తీయండి, జనరల్ సీట్లలో శ్రీహరికి ఇవ్వండి, కానీ మా మాదిగా కాదయా అని గత 25 సంవత్సరాల నుంచి చెప్తున్నాను.
గత 25 సంవత్సరాలు నేను చెప్తా ఉన్నా, ఆ ఊళ్ళుండే శ్రీహరికి తండ్రి అని చెప్పుకునేటువంటి వ్యక్తి బయలుదైనా దయాకర్ రావు ఇంట్లో జీతగాడు. వాళ్ళు చెప్తారు చరిత్ర. ఏది ఏమైనా 10 ఇండ్లు లేవు కదా, బీఆర్ఎస్ లో ఉన్నాడుగా, ఎమ్మెల్యే గెలిచిండు కదా. ఓరియామా వీడేదో ఎమ్మెల్యే, ఆ కేసీఆర్ సలహా కూడా చెప్పి చెప్పి అలసిపోయినాం. ఇప్పుడు ఆయన కూడా బుద్ధి వచ్చింది అనుకుంటా నేను. వినవా? ఆయనకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిండు మన రాజయ్యని కాదని. ఇకపోతే ఆయన బిడ్డకు కూడా టికెట్ ఇచ్చిండు, కోట్ల రూపాయలు ఇచ్చిండు. టికెట్తో పాటు కోట్ల రూపాయలు, ఎన్ని కోట్లు అంటే చెప్తే ఇప్పుడు మంచిది కాదు, తర్వాత మాట్లాడుతాం. కొన్ని కోట్ల రూపాయలు ఇస్తే అవన్నీ ఎత్తుకొని బుర్రలు వేసి అలవాటు. అరే ఎంతకాలమే మా జాతిని చంపుతారు మీరు? అక్కడ ఇంకో మాదిగ బిడ్డకు నువ్వు ఇవ్వకూడదా? మాదిగ బిడ్డకు ఇవ్వకూడదా? నువ్వు ఎట్లా ఇస్తావు శ్రీహరికి? నువ్వేం మాట్లాడు ఎన్నికలప్పుడు? శ్రీహరి అనేవాడు మాల మాదిగల నోటికాడి ముద్ద తింటుండు. శ్రీహరి మాల కాదు, మాదిగ కాదు. శ్రీహరి అనే కులం మీద విచారణ చేయాలని చెప్పింది ఎవరు? రేవంత్ రెడ్డి. ఎన్నికల్లో పోయి చెప్పింది రేవంత్ రెడ్డి. కానీ వాళ్ళు ఆయనకే పిలిచి ఆయన కాళ్ళ మీద పడి ఇంత మేధావి లేడట, ఇంత అందగా లేడని నేను టికెట్ ఇచ్చిన మళ్ళీ చెప్తున్నాడు. ఎంత దుర్మార్గుడయ్యా రేవంత్ రెడ్డి నువ్వు, నీకు కనికరం లేదు, నువ్వు మంది కొంపలు దొబ్బి బతికినోడివి, నీకు విషయం అవగాహన, సామాజిక అవగాహన లేదు నీకు, అందుకే ఈ పరిస్థితి వస్తా ఉంది. కాబట్టి నువ్వు ఖబర్దార్, మాదిగలకు అన్యాయం చేయడానికి నువ్వు పాపం మూటగట్టుకుంటున్నావు బిడ్డా, ఇది మంచి పద్ధతి కాదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే కొంతమంది మన కొల్ల పొల్లను తయారు చేస్తుండ్రు రేవంత్ రెడ్డి. తయారు చేసి మోత్కుపల్లి నరసింహులు గారిని తిట్టాలి. ఏమైనా నన్ను పెద్ద పెద్ద మునగాలే తిట్టలేకపోయినరు. 40 సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఎవరిట్లా ఏలెత్తి చూపలేకుండా బతికాను నేను. నీతి నిజాయితీ మారు పేరుగా రాజకీయాలు బతుకుతున్నా నేను. కొంతమందిని మన కుల పనులను పాపం అమాయకులు వాళ్ళని తయారు చేయించి నన్ను మన మందకృష్ణ మాదిగని ఇష్టం వచ్చినట్టుగా తిట్టే ప్రయత్నం చేస్తున్నారు. పర్వాలేదు బిడ్డలారా, మీరు బతకండి. మీరు ఏం తింటారో వాడు పోసిన ఆడు పోసిన ఉత్సా తాగి బతరా బతకండి. కానీ జాతికి ద్రోహం చేస్తే మాత్రం మర్యాద ఉండదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఎవడు ఇవాళ మందకృష్ణ మాదిగ విషయంలో రెండు విషయాలు మాట్లాడతా నేను. నేను గర్విస్తున్నా, ఈ తమ్ముడిని నేనే గౌరవించిన, ఈ తమ్ముడిని మొట్టమొదట మంత్రి.